Hello Vetti family, welcome back to my channel Kousalya Tammisetty. Two days back అయితే ఇంట్లో చికెన్ అయితే తెచ్చుకున్నాము. సో ఫస్ట్ టైం నేను ఓవెన్లో అయితే ట్రై చేస్తున్నాను, ఇది వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి. నేను కొంచెం ఎక్కువ ఉందనమాట. సో ఒకటి వచ్చేసి కర్రీ చేశాను చపాతీలోకి, ఇంకోటి వచ్చేసి పిల్లలకి మాకు చికెన్ పకోడీ చేద్దాం ట్రై చేసా. ఓవెన్ ఉంది కదా, ఎట్లాగో ట్రై చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. ఓవెన్ వచ్చేసి మేము మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాము. సెకండ్ హ్యాండ్ అని పేరే కానీ మొత్తం అసలు కొత్తదనమాట. సో ఫస్ట్ టైం ఓవెన్ ఇట్లా యూజ్ చేయటము మాకు పెద్దగా తెలీదు. అంటే చెప్పింది పిజ్జా చేసుకోవచ్చు, గ్రిల్ చికెను ఇవి చేసుకోవచ్చు అని చెప్పింది తను. సో ఇంకా కర్రీ అయితే ముందుగానే చేసి ఉంచేసాను అనమాట నేను చపాతీలోకి అని చెప్పేసి. నాకు ఇట్లా కర్రీ కంటే ఫ్రై అంటే చాలా ఇష్టం, తినబుద్ధి అవుతుంది. ఇది వచ్చేసి మంజుగా అనమాట. సో ఓవెన్ యూజ్ చేయటం కూడా పెద్దగా తెలియదు, ఫస్ట్ టైం అనమాట. సో ఓన్లీ హీట్ చేసుకోవటం ఓకే, కానీ ఇట్లా కుక్ చేయటం అయితే తెలీదు. సో మేము వచ్చేసి టూ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచరు, అలాగే టెన్ మినిట్స్ అయితే టైమర్ అయితే పెట్టాము. అంత పర్ఫెక్ట్గా కాదు కానీ ఓకే, నార్మల్గా కుక్ అయితే అయిందనమాట. తందూరి అయితే బాగా కుక్ అయి ఉండేదేమో, అంటే అందులో కొంచెం పెరుగు ఇంకా ఆయిల్ కూడా మంచిగా వేస్తాం కదా. ఇది పకోడీ జస్ట్ అట్లా వితౌట్ కర్డ్ అయితే వేసాను. సో అందుకని అట్లా కొంచెం కుక్ అవ్వలేదేమో అనిపించింది నాకు. ఎట్లా కొన్నాం కదా, దీన్ని అయితే ఇంకా యూజ్ చేయాలని డిసైడ్ అయ్యాను. లైక్ పిజ్జాలు కానీ కేక్స్ కానీ కుక్ చేయాలని అనుకుంటున్నాను. చూడాలి ముందు ముందు ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయాలి. ఇంక ఇదంతా అయ్యేలా లేదని చెప్పేసి నేనైతే ఇంకా చికెన్ పకోడీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ వన్ అవర్ ముందునే మ్యాగ్నెట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కొన్ని పీసెస్ అయితే ఇట్లా పెట్టి అసలు వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి. కింద ట్రేకి అల్యూమినియం పేపర్ ఉంటుంది కదా, అది వేయాల్సిందేమో అనుకున్నాను. సో ఎంతైనా ఫస్ట్ టైం కదా, సో నెక్స్ట్ టైం అయితే చూడాలి. ఇక్కడ మా మంజు చూడండి నన్ను స్మెల్ చూసేస్తున్నాడు, ఎందుకంటే మా బాబుని తీసుకొచ్చారనమాట ట్యూషన్ నుండి. అక్కడ చిన్న చిన్న డాగ్స్కి అయితే నేను బిస్కెట్లు అయితే వేశాను. ఇక నేను వచ్చి రాగానే అసలు స్మెల్ చూస్తూ ఉన్నాడు నా మీద పడి పడి. ఎంతైనా వాటికి బాగా తెలుస్తాయి కదా. ఇదిగోండి చూడండి కుక్క పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నాయో, అసలు చలికి ఎట్లా ఉంటున్నాయో అనిపించింది. సో మా సాకేత్ నేను తీసుకురావటానికి వెళ్ళినప్పుడల్లా ఒక జస్ట్ ఒక టెన్ ఆర్ ట్వంటీ రూపీస్ బిస్కెట్లు అయితే పార్లేజీ కొని వాటికి పెడతా ఉంటాను అనమాట. మనం ఇంట్లో పెంచుకునే వాటికి మంచిగా ఫుడ్ అయితే దొరుకుతుంది, బట్ స్ట్రీట్ డాగ్స్ అలా కాదు కదా, ఎవరన్నా పెడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా కుక్ అయితే అయిపోయింది. నేను ఇంకా ఉంచుదామని చెప్పాను ఒక ten or twenty minutes, but అయినా పర్లేదు కుక్ అయిందిలే ఒకసారి చూద్దాం టేస్ట్ చూడ అన్నారు. నాకు ఓకే ఓకే అని అనిపించింది. హండ్రెడ్కి ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్టు అయితే అనిపించింది. ఇంకా వాటిని తీసి నేనైతే మళ్ళీ చికెన్ పకోడీ వేసా కదా, అందులో అయితే వేసేసాను. అసలు చికెన్ పకోడీ ఎంత టేస్ట్గా ఉందో, చాలా బాగుంది. నాకు ఇలా చికెన్ కర్రీ కంటే ఇలా పకోడీ టైపు ఫ్రై అయితే చాలా ఇష్టము. ఫ్రై చేసినప్పుడు పక్కన రసం ఉంటే ఇంకా అదిరిపోయింది. పిల్లలు కూడా కర్రీస్ కంటే ఇలా పకోడీ చేస్తేనే కొంచెం ఎక్కువ తింటారనమాట. సో ఎంతన్నా వాళ్ళకి నచ్చినవి చేసి పెడితే ఆ తృప్తే వేరు. మనకి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ చేసి పెట్టడంలో తృప్తే వేరు. సో ఇంకా మా ఆయన ఇక్కడ నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు. సో కోల్డ్ అయితే చాలా ఉంది నాకు, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి అయితే ఫుల్ కోల్డ్, అసలు హెడేక్, అస్సలు బాగాలేదు వెదరు. మంజుకి ఆల్రెడీ వాడికి ఫుడ్ వండింది పెట్టేశాము, బట్ ఇంకా చికెన్ పకోడా ఒక రెండు మూడు పీసెస్ అయితే వేసాను అనమాట.
ఇంకా పిల్లలు కూడా వేసి ఇచ్చేసాను. ఇంకా టీవీలో మూవీ పెట్టుకొని చూస్తా తింటా ఉన్నారనమాట. సో చికెన్ పకోడీ అయితే చాలా బాగా కుదిరింది. ఆ మూవీ ఏంటో మీరు ఒకసారి చూసేసండి, Magadheera movie. So first time మా పిల్లలు అయితే టీవీలో మూవీ పెట్టుకోమని అడిగారు. ఫైనల్గా నేను కూడా టేస్ట్ చేసేసాను. నాకైతే జస్ట్ సిక్స్ are seven పీసెసే వచ్చిందనమాట. పోనీలే పిల్లలు మా ఆయన అయితే కడుపు నిండా తిన్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నేను చికెన్ పకోడీలో జీడిపప్పు వేయటము, అసలు టేస్ట్ చాలా బాగుంది. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఇంకొంతమందికి రీచ్ అయ్యింది అనమాట. Thank you for watching. Bye bye, take care.